Welcome to S eight news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం నూట ఇరవై తొమ్మిది డివిజన్ పరిధిలోని భక్త మార్కండేయ పద్మశాలి సంఘం సన్మాన సభకు విచ్చేసిన మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ని ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఈటల రాజేందర్ మాట్లాడుతూ భక్త మార్కండేయ పద్మశాలి సంఘం వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎంపీ ఎన్నికల్లో నాకు మద్దతు ఇచ్చి మీ వెనుక ఉంటానని ముందుకు వచ్చారు. వారికి ఎలాంటి సమస్యలు ఉన్నా నా దృష్టికి తీసుకువస్తే తీరుస్తానని హామీ ఇస్తున్నాను అన్నారు. ఈ కార్యక్రమంలో అధ్యక్షులు ఎలిగేటి అమర్నాథ్, జనరల్ సెక్రటరీ భోగ కోటేశ్వర్ కర్రయ్య, నిర్వహణాధికారి కటకం నాగేందర్, కోశాధికారి గాడిపల్లి మల్లేశం, బీజేపీ నూట ఇరవై తొమ్మిది డివిజన్ ఉపాధ్యక్షులు మాసాని రమేష్, వ్యవస్థాపక అధ్యక్షులు బొమ్మ అశోక్, సలహాదారులు జీకా సహదేవ్, గంజి శివకుమార్, మాచర్ల లక్ష్మీనారాయణ, వారారాజ్ కుమార్, వల్లపు కృష్ణ తుమ్మ శ్రీనివాస్, పులిపాటి నర్సింగ గోపాలం, లక్ష్మణనారాయణ, ఉపాధ్యక్షులు సోమల నాగరాజు, సోమల శ్రీనివాస్, రాపాలు వెంకటేశ్వర్లు, విజయ్ కుమార్, బింగి మచ్చేందర్, మొలుగుదుల్ల ప్రసాద్, శివరాజు, బొల్ల లక్ష్మీనారాయణ, సబ్బని మహేష్, కమిటీ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
Okay, ready sir. Claps claps claps. చెప్పాలి, అది కూడా చెప్పాలి. Sir sir face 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 కొంచెం సైడ్. రైట్, ఓకే భయ్య, ఒక్కసారి స్ప్రెడ్ అవ్వండి కొంచెం please. Okay, all of you ready ready. One second one second one second please. Okay Amar జై అమర్నాథ్ సార్, మీరు కొంచెం బ్యాక్ ఉండండి, కొద్దిగా వెనకకుండా.
గారు వేదికపై రావాల్సిందిగా మనం చేస్తున్నాం. ఇక్కడ స్టే- ఇక్కడ స్టేజ్ కొంచెం
పద్మశాలి ఈరోజు
పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా పేరు పేరున ధన్యవాదములు. అలాగే మన మాసాని రమేష్ గారికి, అలాగే మన మన నాగరాజు గారికి, శివకుమార్ గారికి, వచ్చినటువంటి పెద్దలకు.
పెద్దలు, పార్లమెంట్ సభ్యులు ఇక్కడ వేదికపైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. దయచేసి ఈటలు బడుగు బలహీన ఆశాజ్యోతి అన్న ఈటల రాజేందర్ గారు పైకి స్టేజ్ పైకి రావాల్సిందిగా మనం చేస్తున్నాం. మరియు అట్లాగే మన జిల్లా అధ్యక్షులు మల్రెడ్డి గారు స్టేజ్ పైకి రావాలి చేస్తున్నాం. మరియు గిరివర్ధన్ రెడ్డి అన్న గారు స్టేజ్ పైకి రావాలి చేస్తున్నాం. మన శేఖర్ అన్న గారు, శేఖర్ యాదవ్ గారు, బక్క శంకరెడ్డి, మన భక్త మార్కండే అధ్యక్షులు అమర్ గారు, అమర్నాథ్ గారు పై స్టేజ్ పైకి రావాలి చేస్తున్నాం.
జై మార్కండేయ, జై పద్మశాలి,
పద్మశాలి సంఘం వర్ధిల్లాలి. జై మార్కండేయ,
మాతాకి
జై.
మీతో పాటు తెలంగాణ టెంట్ వేసినా, ఏ కుల సంఘం టెంట్ వేసినా, ఎవరు వేసినా నేనున్నా మీకు ఆత్మీయ మిత్రునిగా, మీకున్న పెద్దన్నగా అంటూ ప్రతి ఒక్క మనిషిని తట్టిస్తూ, ప్రతి ఒక్క మనిషి కష్టాలను గుర్తిస్తూ వారి సమస్యలు వచ్చేప్పుడు ఎవరయ్యా అంటే ఏకైక పేరు వినిపించేది ఈటల అన్న. నడిచే దారిలో నడిచి మన కష్ట
ఓకే సార్, అయిపోయాను. ఓకే అన్న, అట్లానే అజయ్ చెప్పు అజయ్, మళ్ళీ చేస్తాను. Okay sir.
మనవి.
యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. అలాగే వేద వేదికను అలంకరించినటువంటి డాక్టర్ ఎస్ మల్లారెడ్డి అన్న గారికి, అన్న జిల్లా కన్వీనర్ అన్న గారికి, మరియు జిల్లా ప్రధాన కార్యదర్శి గిరివర్ధన్ అన్న గారికి, మరియు కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జ్ జేకే శేఖర్ యాదవ్ అన్న గారికి, మరియు ఎంఎస్ వాసన్న గారికి, one twenty nine division contested corporator candidate Bakka Shankar Reddy అన్న గారికి, మేడ్చల్ అధ్యక్షులు విక్రమ్ రెడ్డి అన్న గారికి, మా one twenty nine division corporator Bharat Reddy అన్న గారికి, మరియు మా one twenty nine division president Duryodhana Rao అన్న గారికి, ఇంకా కొంతమంది పేర్లు తెలవాలన్నా సారీ క్షమించాలా. అందరికీ కూడా వేదికలు అందించినటువంటి పెద్దలకు, పూజ్యులు.
అనేక విషయాలపైన వారు మాట్లాడడం ఇంతకుముందు జరిగింది. దసరా పండుగకు వచ్చే భక్త ఏదైతే భక్తమ చీరలు కూడా వారు ఇంతకుముందు కూడా ఒక ప్రపోజల్ చేశారు. ఈ యొక్క చీరలను నేచే సంఘాలు ఏదైతే ఉన్నావో పద్మశాలి సంఘాలకే అప్పచెప్పి వాళ్ళతోటే రాష్ట్రం మొత్తం ఈ చీరల పంపిణీ జరగాలని కూడా వారు ఇంతకుముందు కూడా డిమాండ్ చేయడం జరిగింది. కాబట్టి రాజేంద్ర అన్న మీతో ఉంటాడు, మీ యొక్క కష్టాలు పాలు పంచుకుంటాడు. కాబట్టి మనం అందరం కూడా రాజేంద్ర అన్న దారిలో నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియ.
ఎంపీ శ్రీ ఈటల రాజేందర్ గారికి, అలాగే మా బీజేపీ సీనియర్ నాయకులకు సీనియర్ నాయకులకు అలాగే పద్మశాలి కుల బంధువులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ సభ ఇంతటితో ముగుస్తుంది. తదుపరి కార్యక్రమం అన్నను సన్మానించుకుంటాము. దయచేసి అందరూ సహకరించాలని మనవి.
అతి ఎక్కువ మీటింగ్లు పెట్టి గొప్ప సంఘీభావం చెప్పినటువంటి వాళ్ళు చేనేత కార్మికులు మార్కండేయ.
నాకు తెలిసి ఒక ఆరో ఏడో సభలు పెట్టినాం, ఒక పది పన్నెండు టిఫిన్ బయట కూడా పెట్టిండ్రు. అయితే కుత్బుల్లాపూర్ నియోజకవర్గానికి ఇది ఫస్ట్ మీటింగ్. నిన్న ఈ మొత్తం పార్లమెంట్లో అత్యధికంగా పద్మశాలీలు ఉన్నటువంటి నియోజకవర్గం ఎల్బీనగర్ నియోజకవర్గం. ఆడ రాత్రి పెద్ద సభ పెట్టిండ్రు, సన్మాన సభ, సంఘీభావం చెప్పిండ్రు. ఎందుకంటే అక్కడ ప్రతి సంవత్సరం పద్మశాలి సంఘం కుల బంధువులందరినీ కూడా పిలిపించుకొని ఒక వంటల ప్రోగ్రాం ఉంటుంది. రోడ్డు సమస్యనా ఇంకే సమస్యనా నా వంతుగా మీకు సంపూర్ణమైన సపోర్ట్ ఉంటుంది, మీకు గుర్తుపెట్టుకోండి. నేను ఎంపీగా కొత్త కావచ్చు, కానీ మీకు కొత్త కాదు, నేను మీకు కొత్త కాదు. ఇరవై ఐదేళ్ళుగా మీ కళ్ళ ముందు ఈ స్థాయి దాకా ఎదిగిన బిడ్డను నేను. మా ఊరు కమలాపూర్, సాంచాల సప్పుల మధ్య పెరిగిన వాళ్ళం మేము, సాంచాల టప్పు సప్పుల మధ్య పెరిగిన వాళ్ళం మేము, మొగ్గాల మధ్య పెరిగిన వాళ్ళం మేము. ఈ కష్టాలు ఎటుంటాయో మేము బాగా చూసిన వాళ్ళం మేము. మాతో పాటు చదువుకునే పిల్లలంతా పద్మశాలి పిల్లలే. జనరల్గా ఈ ఎప్పుడైతే వృత్తి పోయిందో గ్రామీణ ప్రాంతాలు కానీ పట్టణ ప్రాంతాలు కానీ ఇక వాళ్ళకు చదివే దిక్కు అని చెప్పి నౌకరీ చేసుకోవాలని చెప్పి అతి ఎక్కువ చదువుకున్నటువంటి వాళ్ళు కూడా ఇలా పద్మశాలి పిల్లలు ఉంటారు. కాబట్టి మేము ఎక్కడి నుంచి వచ్చాం, మా ఊర్లో అత్యధిక జనాభా మొత్తం ఒక ఎనిమిది వేల ఓట్లుంటే అంటే రెండు వేల ఆరు వందలు రెండు.